హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి ఈ నరాల బలహీనత గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ముఖ్యంగా నరాల బలహీనత అంటే ఏంటి సార్?
నరాల బలహీనత అనేది వాతం మేడం. అది ఆయుర్వేద అనుసారము ఎనభై రకాల వాతాలు ఉన్నాయి.
ఓకే.
సో ఎనభై రకాల వాత వ్యాధులలో ఇది నరాల బలహీనత అనేది ఇంక్లూడ్ చేయబడింది. అది అంటే శరీరంలో వాత వాత దోషం అనేది ఎక్కువగా పెరగడం వల్ల న్యూరలాజికల్గా కంప్లీట్ అంటే దాంట్లో weakness అనేది వచ్చి వచ్చి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కానీ పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ కానీ అక్కడ డ్యామేజెస్ రావడం వల్ల ఈ న్యూరలాజికల్ చేంజెస్ అనేది వస్తూ ఉంటాయి మేడం.
ఓకే. ఓకే.
సో దాన్ని నరాల బలహీనత అని చెప్పేసి అంటాము.
సో ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే చాలా ఉన్నాయి కదా సార్. ఎందుకంటే మన బాడీ వ్యవస్థ అంతా నరాలతోనే ఒక చెట్టు బ్రాంచెస్ లాగా డివైడ్ అయి ఉంటుంది.
ఎస్ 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 అవును.
సో దీంట్లో నరాల బలహీనత కామన్ గా జనాలకు వచ్చే కామన్ ఏముంటాయి సార్?
కామన్గా అంటే ఇప్పుడు ఎక్కువ మటుకు పక్షవాతం ఒకటి. పక్షవాతం అనేది ఒక ఏజ్ తర్వాత హైపర్ టెన్షన్ కానీ లేదంటే అదర్ రీజన్స్ దానివల్ల ఇంజురీ వల్ల కానీ వాళ్ళకు సెంట్రల్ నర్వస్ సిస్టంలో ప్రాపర్ సిగ్నల్ అనేది అందకుండా నర్వస్ సిస్టమ్ నర్వ్కి ప్రాపర్ సిగ్నల్ అందకుండా ఈ ప్రాబ్లం అనేది వస్తూ ఉంది మేడం.
ఓకే.
అంటే ఎక్కువ మటుకు ఒక ఏజ్ తర్వాత కామన్గా చూడడానికి ఇది ఒకటి దొరుకుతుంది మనకు.
ఓకే.
సో ఇంకొకటి పార్కిన్సన్స్ మేడం. సో పార్కిన్సన్స్ కూడా ఎల్డర్ ఏజెస్లో వస్తూ ఉంటుంది. అది కంపవాతం అని చెప్పేసి అంటాం. సో ఇది కూడా ఒక రకమైన వాతం. అంటే ఎనభై రకాల వాతాలు చాలా డివైడ్ చేసి పెట్టారు మేడం.
చాలా ఉంటాయి.
సో చాలా రకాలుగా డివైడ్ చేసి పెట్టారు.
ఓకే.
అంటే కామన్గా అర్థం కావడానికి నేను చెప్తున్నాను ఇది.
ఎస్. ఓకే.
సో
నేనైతే చూసింది ఏంటంటే సార్, కొంతమందిని రాత్రిపూట కాళ్ళు చేతులు లాగేయడం, ఈ కాఫ్ మజిల్స్ అయితే బాగా ఇట్లా పిండేస్తున్నట్టు ఉంటాయి, నిద్ర పట్టలేకపోవడం.
yes yes yes
so ఈ తిమ్మిర్లు, చేతులు కాళ్ళు తిమ్మిర్లు, ఈ లక్షణాలు అయితే ఇవి నల నరాల బలహీన కిందకే వస్తాయి కదా.
yes yes yeah.
okay. So ఈ లక్షణాలతో ఉండే వాళ్ళకు ఏం చేయొచ్చు అంటారు? ఆయుర్వేదం ఏం చెప్తుంది?
దీన్ని ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్న సమస్య అనేది జంగ పంగు వాతం అని చెప్పేసి ఆయుర్వేదంలో చెప్తారు మేడం. దీంట్లో కాఫ్ మజిల్స్ కానీ థై మజిల్స్ కానీ చాలా విపరీతంగా లాగేస్తూ ఉంటాయి. సో ఇందులో డైటరీ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. ఎందుకంటే కాల్షియం తక్కువ తీసుకోవడం వల్ల కూడా ఈ కాళ్ళు చేతులు లాగడం ఇవన్నీ కూడా ఉంటాయి మేడం.
ఓకే.
సో ఏదైనా కారణానికి ముఖ్యమైన కారణం కోష్టం అండి. కోష్టంలో ఎప్పుడైతే మనం తిన్న ఆహారం అనేది సరిగ్గా జీర్ణం అయ్యేసేసి బాడీకి సప్లిమెంట్ కనుక అవుతే అక్కడ మనకు ఎలాంటి సమస్యలు రాకుండా వ్యాధులు అనేది అంటే సమస్థితిగా ఉంటాయి. దోషాలు కానీ ధాతువులు కానీ సమస్థితిగా ఉండేసేసి ఎలాంటి వ్యాధులు అనేది రాదు.
ఓకే.
ఎప్పుడైతే జీర్ణ వ్యవస్థ ప్రాపర్గా ఉండదు అంటే మనం ఆకలి లేనప్పుడు మనం అతిగా తినేస్తుంటాము, లేదంటే టైం కాకుండా అంటే మనం టైం ఇవాళ తినాల్సిన టైంకి ఆకలి అయిన టైం కాకుండా వేరే టైంకి తింటూ ఉంటాము. అయితే అక్కడ ప్రాపర్గా డైజెస్ట్ కాక దాని నుండి ఏదైతే రసం విడుదల అవుతుందో బాడీలకు, అది ఎసెన్స్ ఏదైతే ఉన్నదో అది రోగాలకు కంప్లీట్గా మూలం అండి. సో ఈ విధంగా రాకుండా ఉండాలంటే మనిషి రెగ్యులర్గా కాన్స్టిపేషన్ లేకుండా మనం శరీరాన్ని అనేది కాపాడుకోవాలి.
ఓకే.
సో ఆయుర్వేదంలో అన్నిటికంటే చాలా అద్భుతమైన ఔషధం ఒకటి చెప్పారు, అది ఏరండ తైలం అండి.
ఏరన్న తైలం.
ఏరండ తైలం అనగా ఆముదం.
ఆముదం నూనె.
ఓకే.
ఎందుకంటే మన పూర్వీకులు ఇంతకుముందు వంట ఆముదం అని చేసేవారు. సో వంట ఆముదం చేసేసి పదిహేను రోజులకు కానీ నెల రోజులకు కానీ ఒకసారి అందరు కలిపేసి మార్నింగ్ శుంఠి కషాయంలో కలిపేసేసి కానీ లేదంటే పాలలో కానీ కలిపేసి తాగించేది.
అవును.
తాగించడం వల్ల ఈ టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి.
ఎస్.
టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోవడం వల్ల అక్కడ ఏదైతే దా అంటే దోషంలో ఏదైతే వ్యాధి కారకత్వాలు ఏవైతే ఉన్నాయో అవి బాడీలో అక్యుములేట్ కావు, అక్కడికక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓకే.
బాడీ బాడీ అప్పటికి రిఫ్రెష్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఈ మధ్యకాలంలో అలాంటిది లేదు. సో మనం రకరకాల ఫుడ్ అనేది తీసుకుంటూ ఉన్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ ఆ ప్రాపర్ ఫుడ్ తీసుకుంటున్నామా, అది ప్రాపర్గా డైజెస్ట్ అవుతుందా, లేదంటే ప్రాపర్గా కాన్స్టిపేషన్ లేకుండా మలం అనేది విసర్జన అవుతుందా లేదా అనేది మనం చూడట్లేదు. దానివల్ల ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేది చాలా వస్తున్నాయండి.
ఓకే.
ఎస్
అంటే మన కాన్స్టిపేషన్ కూడా ఒక సమస్యనే, ఒక ఇంటర్లింక్ కనెక్షన్ ఇది నరాల బలహీనతకి మూలం.
ఎస్ ఎస్ ఇది మూలం అండి, వ్యాధులకు మూలం. రోగానాం ప్రథమ హేతు అంటారు. అంటే ఫస్ట్ కారణమే ఇది.
అందుకేనేమో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మీ మోషన్ ఫ్రీ అవుతుందా లేదా అని ఫస్ట్ క్వశ్చన్ అడిగేది ఇదేనేమో.
ఎస్ ఎస్ అవును,
సో మీరు చెప్పినట్టు ఈ ఆముదం కనుక తీసుకుంటే నరాల బలహీనత తగ్గుతుందంటారా?
తగ్గుతుంది మేడం, డెఫినెట్గా తగ్గుతుంది.
ఓకే.
అయితే దాంతోపాటు ఒక చిన్న రెమెడీ ఏంటంటే మన లసూనా అంటాం మేడం.
ఓకే.
లసూనా అంటే మన వెల్లుల్లి, వెల్లుల్లి కొద్దిగంత మిరియాలు చేర్చుకునేసి చిన్న మా మాత్రలాగా చేసేసి కనుక రెగ్యులర్గా తింటూ ఉంటే ఈ న్యూరలాజికల్ సమస్య ఏదైతే ఉన్నదో అది రెగ్యులర్గా కంట్రోల్ అవుతూ ఉంటుంది మేడం.
ఓకే.
సో ఇది ఒక చిన్న రెమెడీ కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
అంటే ఒక మాత్రలాగా తయారు చేసుకోవాలంటారా?
ఎస్ ఎస్ మిరియాలండి,
వెల్లుల్లి ఇంకా మిరియాలు, అంటే దాంట్లో మళ్ళీ తేనె కలుపుకోవడం అలా ఏ?
తేనె కలుపుకోవచ్చు మేడం, నో ప్రాబ్లం, కలుపుకోవచ్చు.
ఓకే.
అనుపానం తేనె ఎందుకంటే తేనె ఎందులో అయినా అనుపానంగా వాడుకోవచ్చు. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక కాస్త కొంచెం తక్కువ వాడండి.
ఓకే. సో నరాల బలహీనత ఈ సమస్యతో బాధపడే వాళ్ళకి ఆహారంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిదంటారు?
సో ఇందులో ఆహారం వచ్చేసేసి మెయిన్గా ఈ మిల్లెట్స్ ఒకటి వాడుకోవచ్చు మేడం. మిల్లెట్స్ వాడుతున్నప్పుడు కూడా కాన్స్టిపేషన్ లేకుండా ఉండాలి. సో కొంతమందికి మిల్లెట్స్ వాడుతున్నప్పుడు కడుపు నొప్పి రావడం కానీ లేదంటే కాన్స్టిపేట్ కావడం కానీ ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. సో ఆ లక్షణాలు లేకుండా ఉండేటట్టు మనం చూసుకోవాలి ఒకటి. ఇంకొకటి టైంకి ప్రాపర్గా ఆహారం అనేది తీసుకోవాలి. సో ఆ తీసుకునే ఆహారం కూడా హెవీ ఫుడ్ కాకుండా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ అనేది మనం వాడుతూ ఉండడం వల్ల ఎలాంటి సమస్య అనేది రాకుండా ఉంటుందండి. సో ఇంకొక ఇంకొక ఔషధం అనేది నేను చాలా మంచి ఔషధం చెప్తానండి. కొంచెం ఇంగ్రీడియంట్స్ మీరు కనుక మార్కెట్ నుండి తీసుకున్నట్లయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అయితే ఇందులో వచ్చేసేసి మన అశ్వగంధ, తిలామాష, గోక్షుర, శతావరి అని చెప్పేసి చెప్తామండి.
ఓకే.
అంటే అశ్వగంధ ఒకటి ప్లస్ పల్లేరు కాయలు, పల్లేరు కాయలను గోక్షుర అంటారు.
తిల అనగా నువ్వులు, మాష అనగా మినుములు అండి.
నువ్వులు.
మినుములు పొట్టుతో పాటు తీసుకొని దాన్ని నానబెట్టేసేసి పైన పొట్టు తీసేసి డ్రై చేసుకోవాలండి.
ఓకే.
అశ్వగంధ, తిల, మాష, గోక్షుర, శతావరి. శతావరి అనేది పిల్లి పీచు గడ్డలు అంటుంటారు.
ఓకే.
సో అది శతావరి ఎక్కడైనా మార్కెట్లో చాలా ఈజీగా దొరికిపోతాయి. ఈ ఐదు వస్తువులు ఈక్వల్ క్వాంటిటీగా తీసుకోవాలండి.
ఓకే.
ఈక్వల్ క్వాంటిటీగా తీసుకునే పౌడర్ చేసి ఆ పౌడర్లో కొద్దిగంత తేనె కొద్దిగంత తేనె నెయ్యి మిక్స్ చేసేసి ఒక లేహ్యం మాదిరి అవుతుంది.
Okay.
Daily ఒక ఒక ఉసిరికాయ అంత, అంటే half teaspoon half teaspoon to one teaspoon కనుక వాడినట్లయితే యువ అంటే యువ అంటే మన యంగ్స్టర్స్ నుంచి తీసుకునేసేసి ఓల్డ్ ఏజ్ వరకు అందరికి కూడా ఇది చాలా ఎంత మంచి ఎనర్జీ ఇస్తుంది.
Yes yes
ప్లస్ దాంతోపాటు న్యూరలాజికల్ సమస్యలు ఏ విధంగా రాకుండా చాలా ప్రీ అంటే మనకు వ్యాధి రాకముందే ఒక ప్రివెన్షన్గా మనం వాడుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది ఇది.
prevention is better than cure కాబట్టి.
ప్లస్ దాంతోపాటు చాలా అంటే వాళ్ళకు అన్ని విధాలుగా ఇది చాలా సహకరిస్తుంది మేడం.
ఓకే.
యా,
సో ఈ లేహ్యం లాగా చేసుకొని తీసుకోమన్నారు కదా, ఏ టైంలో తీసుకోవాలి?
ఎస్ ఎస్ ఇది మార్నింగ్ ఈవినింగ్ తినకముందే వాడుకోవాలి.
తినక ముందా, తిన్న తర్వాత? ఓకే, రెండు పూట్ల మార్నింగ్ ఈవినింగ్.
యా, రెండు పూటలు తినకముందే.
ఓకే.
ఎస్, yeah,
సో జీవన విధానం, so life స్టైల్ని ఎలా మార్చుకోవాలి?
లైఫ్ లైఫ్ స్టైల్ అనేది ఏంటంటే కాస్త మనకు ప్రాపర్ వ్యాయామం అనేది ఉండాలి madam. So morning early morning లేవడం ఒకటి, సో మధ్యాహ్నం పడుకోకుండా ఉండాలి. సో దాంతోపాటు టైంకి భోజనం అనేది మనం చేయాలి, ప్రాపర్ టైంకి నిద్రపోవాలి. సో ఎక్కువ స్ట్రెస్, ఆలోచన, వరీస్ ఇట్లాంటివి అనేది మనం పెట్టుకోకుండా లైఫ్ అనేది ప్రశాంతంగా లీడ్ చేయాలి. దాంతోపాటు వీలైతే యోగా, ప్రాణాయామం కూడా చేస్తూ ఉండడం వల్ల మంచి ఆక్సిజన్స్ అనేది మన బాడీలో అందడం, దాంతో బాడీ అనేది చాలా గ్రోత్ కూడా బెటర్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది, మానసిక ఉల్లాసం కూడా ఉంటుంది, వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి.
Very nice.
Yes,
Thank you Lakshman గారు, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అసలు నరాల బలహీనత అంటే ఏంటి, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, అలాగే ఆయుర్వేద ప్రకారం చక్కటి ఔషధాలు కూడా ఇంట్లో చేసుకునే విధంగా న్యాచురల్గా ఎలా చేసుకోవచ్చు అని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much sir.
yeah.
నమస్తే.